అందరికీ నమస్కారం. BBR TV news కు స్వాగతం. విశాఖపట్నం కొమ్మాదిలో సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ కళ్యాణి మాట్లాడుతూ, కుల మత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన సావిత్రిబాయి పూలే చిరస్మరణీయులని ఆమె పేర్కొన్నారు. ముందుగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి ఎమ్మెల్సీ పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు. మహిళల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు, సమాజ అభివృద్ధి కోసం సావిత్రిబాయి పూలే ఎంతో కృషి చేశారన్నారు. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి 1848లో బాలికల పాఠశాల ప్రారంభించారని ఆమె గుర్తు చేశారు. తద్వారా భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా కీర్తికెక్కారు. ఈ కార్యక్రమంలో పార్టీ మహిళా విభాగ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ పాలక మండల సభ్యురాలు పేడాడ రమణకుమారి, పార్టీ కార్యాలయ పర్యవేక్షకుడు రవిరెడ్డి, నాయకులు ద్రోణంరాజు శ్రీవత్సవ, వంకాయల మారుతి ప్రసాద్, పోతన శ్రీనివాస్, బొడ్డు అప్పలనాయుడు, కేవి బాబా, వానపల్లి ఈశ్వరరావు, కనకల ఈశ్వరరావు, అప్పన్న, అప్పలనాయుడు, శ్రీలక్ష్మి, శ్రీదేవి, మల్లేశ్వరి, సుజాత, సుశీల తదితరులు పాల్గొన్నారు.